హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా మనము కింద సైడ్ ఒక పావు ఇంచు మందం ఇలా మార్కింగ్ చేసుకొని ఇది కటింగ్ అనేది చేసేసాలి. మరొక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకోండి. ఇలా మరొక హాఫ్ ఇంచు, ఇదేమో కుట్టు కోసం, ఇది కటింగ్ కోసం, ఇది కుట్టు కోసం. ఓకేనండి, ఇలా వేసుకోవాలి. అయితే ఫస్ట్ నేను ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, ఇలా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. నేను ఇప్పుడు ఇక్కడ సైడ్ కూర్చున్నా కాబట్టి ఇది నా సైడ్ ఉన్నది. మీరు ఇక్కడ సైడ్ కూర్చుంటే ఈ క్లోజ్ అనేది మీ సైడ్ ఉండాలి. ఈ ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఉండాలి మనకు. ఓకేనండి, ఈ ఓపెన్స్ రెండు కూడా మనకి ఎప్పుడు ఆపోజిట్లో ఉండాలి. ఈ క్లోజ్ అనేది ఎప్పుడు మనకు క్లోజ్గా ఉండాలి, మన సైడ్ ఉండాలి. బ్లౌజ్ కరెక్ట్ కొలతలు తీసుకోవాలి ఎప్పుడు కూడా మనము. ఇది వచ్చేసి మనకు కరెక్ట్ బ్లౌజ్ అంటే తిర్లాగా తీయలేదు, నేను తిర్లాగా తీయకుండా చెప్తున్నాను. ఇప్పుడు కొందరు అలా కూడా కామెంట్ చేస్తున్నారు, అక్క మాకు తిర్లాగా తీయకుండా చెప్పండి, మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఫస్ట్ ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా, ఇలా చేసేసుకోండి. మీకు కనిపిస్తుందా ఇక్కడ ఇలా? ఓకేనా. ఇప్పుడు ఈ బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. స్కేల్ ఇది మన టేప్ అనేది అందరి దగ్గర కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. 1 ఇంచ్ ఇక్కడ వరకు తీసుకోండి. ఇది 1 ఇంచు, ఇది 2 ఇంచెస్, ఇది 3 ఇంచెస్. ఓకేనా అండి. ఇప్పుడు ఇక్కడనేమో మళ్ళీ సైడ్ జెంటింగ్స్ కోసం, ఎవరైనా సైడ్ జెంటింగ్స్ కోసం 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది ఇక్కడ వరకు. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ కుట్టు దగ్గర ఉండే మార్కింగు, ఇది సైడ్, ఇది డాట్స్ కోసం మార్కింగు, అలాగే ఇది వచ్చేసి మనకు సైడ్ జెంటింగ్స్ కోసం మార్కింగ్. ఓకేనండి, మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మిడిల్లో ఇలా కరెక్ట్గా చూసుకోండి. చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఎంత ఉందో అంత పెట్టేసేయండి ఫస్ట్. ఓకేనా, ఇలా పెట్టేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా కోసం కుట్టు కోసం కావాలి, కుట్టు కోసం పైకి వేయాలి. ఎప్పుడు కూడా మార్కింగ్ అనేది ఎప్పుడైనా కుట్టు కోసం పైకి వేయాలా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు చంక డౌన్ ఇక్కడ నుంచి ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా మనము, రెండో మార్కింగు ఇక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఇంకొక మార్కింగ్. ఎక్స్ట్రా కోసం పైకి చేయాలని చెప్పానండి నేను మీకు. ఎక్స్ట్రా కోసం ఎప్పుడు కూడా పైకి వేయాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు చూసుకుందాం. చెస్ట్ వెడల్పు అవన్నీ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం పొడవు చూసుకుందాం. ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనము నెక్ షోల్డర్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టేసుకోండి, అంటే ముడతలు అలా ఏమీ లేకుండా ఇలా లోపల సైడ్ మొత్తం అనేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్. ఓకేనండి, ఈ రెండు మార్కింగ్లు చేసేసేయండి. ఇది వచ్చేసి మనకు షోల్డరు, ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు నెక్, ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు షోల్డర్. ఇది షోల్డరు, ఇది నెక్ అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మెయిన్ మార్కింగ్ అనేది వేసుకుందామండి. ఇక్కడ మనం పొడుగు తీసుకుంటప్పుడు ఇట్లా అడ్డంగా గీతలు పెట్టుకున్నాం చూడండి. ఈ పొడుగు గీతలు ఏమో ఇప్పుడు నెక్ షోల్డర్ కదా, ఇక్కడ అడ్డం తీసుకున్నప్పుడు ఇక్కడ బ్లౌజ్ పొడుగు తీసుకున్నప్పుడు ఇక్కడ గీతలు పెట్టుకున్నాం కదా, అవి వచ్చేసి ఇలా వేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లతోనే ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి ఇక్కడ షోల్డర్ నెక్ ఇవి రెండు కూడా కనిపిస్తాయి అన్నట్టు. ఇక్కడ మనకు నెక్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుందాం. రెండు మీద రెండు గీతలు అనేది వచ్చింది. నేను ఇప్పుడు ఎంత వచ్చింది అనేది నేను ఇప్పుడు మళ్ళీ మీకు ఆది బ్లౌజ్తో చూపిస్తాను. నేను చెప్పింది కరెక్ట్ ఏం లేదు, ఒకసారి చూద్దాం.
ఇగో చూడండి, 2 మీద 2 గీతలు. ఓకేనండి, 2 మీద 2 గీతలు అంటే ఇంత వచ్చింది. అంటే ఇప్పుడు మనం మళ్ళీ కింద సైడ్ ఎంత పెట్టుకోవాలంటే 2.5 పెట్టుకోవాలి. ఓకేనండి, కింద సైడ్ వచ్చేసి మనము 2.5 పెట్టేసుకోవాలి. కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నట్టు ఇంతే. మాకు టేప్ లేదు కదా మళ్ళీ ఎట్లా అని అంటే ఇక్కడ స్ట్రేట్గా ఇలా వస్తుంది కదా ఈ గీత, ఇలా కాకుండా జస్ట్ కొంచెం ఇలా స్కేల్తో ఇలా క్రాస్గా పెట్టేసేయండి ఇలా. ఓకేనండి, ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు తీసుకోండి. ఇక్కడ నుంచి డాట్స్ వరకు ఇలా జస్ట్ ఇలా కొంచెం క్రాస్గా తీసుకోండి. ఇక్కడ కూడా కొంచెం క్రాస్గా తీసుకోండి. ఓకేనా, మనకు కరెక్ట్గా వస్తుంది. మీ బ్లౌజ్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఆది బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ దగ్గర ఇలా క్రాస్గానే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ 1 ఇంచు, 1 ఇంచ్ అంటే మనకి ఇట్లా తెలిసిపోవాలి ఆటోమేటిక్గా ఇక్కడ వరకు ఇలా. ఓకేనండి, ఇక్కడ వచ్చేసి మనకు హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ అంటే జస్ట్ ఇంతే. ఇక్కడ పైన నుంచి ఇలా రౌండ్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా మార్కింగ్ కరెక్ట్ వచ్చే వరకు ఇలా పెన్తో వేస్తూనే ఉండండి మీరు. ఇక్కడనేమో హాఫ్ ఇంచు, ఇక్కడనేమో 1 ఇంచు తీసుకోవాలి. రాసి పెట్టుకోండి ఇలా. మీరు ఇలా రాసి పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ షోల్డర్ మీకు ఒకవేళ టేప్ ఉందక్క మాకు టేప్ కొలతలతో చెప్పండి అని అంటే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. నెక్ వచ్చేసి 2 పాయింట్స్ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. లేదంటే పెద్ద సైజ్ బ్లౌజ్లకి 2.5 తీసుకొని ఇక్కడ 2.5కి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి కింద సైడ్. అంటే ఇక్కడ మనం ఎంత పెట్టుకున్నామో దానికి ఒక 2 మార్కింగ్లు ఎక్కువ చేసుకొని ఇక్కడ తీసుకోవాలి కింద సైడ్ ఎప్పుడైనా కానీ. ఓకేనండి, ఇదైతే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ చెప్పాను కదా కింద సైడ్ కట్ చేసుకోవాలి, అలానే ఉంచకండి, మళ్ళీ మీకు కొలతలు డిఫరెంట్గా అయిపోతాయి. ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా కరెక్ట్గా అంతే కట్ చేయండి, సేమ్ ఇంతే. ఇలా కటింగ్ కరెక్ట్గా వచ్చే వరకు నెమ్మదిగానే కట్ చేసుకోవాలి. అలాగే మీకు మొత్తం కటింగ్ వచ్చే వరకు ఇలా పేపర్స్ పైననే కటింగ్ అనేది చేయండి, లేదంటే మీకు బ్లౌజ్ పీసెస్ అనేవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలా మీరు నెమ్మదిగా కట్ చేసుకోండి, మీకు సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది. దీనిపైన కొంచెం పాడైపోయినా కానీ ఏమనిపించదు, కానీ మనకు బ్లౌజ్ పీస్ పైన ఖరాబ్ అయింది అనుకోండి బాధగా అనిపిస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత మనము ఈ షోల్డర్ రెండు కరెక్ట్ ఇలా పెట్టేసుకోండి, ఇలా చూసుకోండి మీరు. ఇప్పుడు వచ్చేసి డాట్స్ తీసుకోవాలి మనము, డాట్స్ కోసం అన్నట్టు ఈ షోల్డర్ మిడిల్లో చూసుకొని ఇలా డాట్స్ అనేవి పెట్టుకోవాలి మనం. ఓకేనండి, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి మనము జస్ట్ కొంచెం లైట్గా ఇలా అంతే సరిపోతుంది అన్నట్టు.
కింద వెనక సైడ్ మనకు కరెక్ట్గా చక్కగా కూర్చుంటుంది అన్నట్టు. ఇలా కొంచెం క్రాస్గా ఒక జస్ట్ ఇంత పావించు మందం. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ ఈ బ్యాక్ నెక్ అనేది పెట్టుకోవాలి ఎప్పుడు కూడా మనం, ఓకేనండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ కదా, దీనికి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కొలత, ఇది ముందు భాగం, ఇప్పుడు మొత్తం ముందు భాగం కొలత తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, దాని నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకోవాలి. మరీ లాగి పట్టకూడదు, జస్ట్ ఇంత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు వచ్చింది మనకి, ఇక్కడ వరకు, ఓకేనండి. చాలా డిస్టర్బెన్స్ అనేది వస్తుందండి. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, షేప్ పట్టీలు ఇవి వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అలాగే వీడియోస్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.